సంతోషం. దాన్ని కూడా ఈరోజే ప్రారంభించుకున్నాం, చాలా సంతోషం. మరి మీ మున్సిపల్ కౌన్సిల్ కూడా మరొక ఆధునికంగా ఒక మినీ అసెంబ్లీ మాదిరిగా చాలా చక్కగా ఉంది, దానికి కూడా మీకు అభినందనలు. కాకపోతే ఏసీ ఎక్కువ పెట్టిన, ఎందుకంటే జల్ది వెళ్ళిపోవాలని పెట్టినట్టున్నారు, ఎక్కువ లొల్లి పెట్టద్దు ప్రతిపక్ష బోళ్ళని కూడా ఏసీ ఎక్కువ తక్కువ పెట్టినట్టున్నారు. చాలా మంచి ఆలోచన, అది కూడా తప్పేం లేదు. ఇంకొక మాట దయచేసి పత్రికల్లో ఏమనుకోకూడదు, నేను ఇట్లా అంటున్నా అని. ఇక్కడ ఉన్నారా పత్రికలలో? ఉన్నారా? ఏమనుకోకండి. ఇవాళ రేపు ఏమైందంటే కార్పొరేటర్లు ఎగవడ ఎగవడు లొల్లి పెట్టాలి, అధికారులను తిట్టాలి. కౌన్సిల్ మీటింగ్ అంటే ఏంది? ఎవడెక్కువ మాట్లాడితే, ఎవరు ఎక్కువ లొల్లి పెడితే వాళ్ళు గొప్పోళ్ళు, సాయంత్రం టీవీలో వాళ్ళు ఎక్కువ కనబడితే వాళ్ళే గొప్పోళ్ళు, వాళ్ళే చాలా అద్భుతంగా ప్రశ్నిస్తున్నారు అనే స్థాయికి ఇలా కొంత రాజకీయాల్లో ఆ దిగజారుడుతనం వచ్చింది. నేనే చెప్పినాను మా డిఎంఏ గారికి, ఏం చెప్పానంటే ఈ అధికారులను తిట్టుడు, వాళ్ళని డిమారలైజ్ చేసుడు బిజినెస్ ఏదైతుందో అది బంద్ కావాలి. అధికారులు కూడా మన కోసం పనిచేస్తున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు. కార్పొరేటర్లు అనగానే ఇక మేము ఎగబడితేనే పనులు అవుతాయి, లొల్లి పెడితేనే పనులు అవుతాయి, గొంతు ఎంత విప్పితే ఎంత గొంతు చించుకుంటే అంత గొప్పోళ్ళం అనే విధానం ఏదైతే ఉందో అది తప్పు. కాబట్టి కౌన్సిల్ సమావేశాల్లోకి మీడియా అవసరం లేదు. తర్వాత కౌన్సిల్ అయిపోయినాక ఏం ఎజెండా అయింది, ఏం జరిగింది, ప్రజలకు సమాచారం చేరవేయాల్సిన బాధ్యత మీడియా మీద ఉంది, మాకు తెలుసు. ఈ మాట అంటే నా కాంట్రవర్సీ అయిద్దని కూడా నాకు తెలుసు, అయినా అంటున్నాను నేను. ఎందుకంటే అల్టిమేట్గా సంస్కారవంతంగా జరగాల్సిన సభలు, సంస్కారవంతంగా ప్రజల సమస్యలు కేంద్రంగా వాటి పరిష్కారమే ప్రధాన ఇతివృత్తంగా ప్రధాన ఎజెండాగా జరగాల్సిన సభలు అట్లా జరుగుతలేవు. ఎవరు ఎక్కువ లొల్లి పెడితే వాళ్ళు గ్రేటు.